తొమ్మిదవ అధ్యాయము. నా విడుదల, నా అన్వేషణ. చెరసాల నుండి విడుదల పొందాక నా భార్య మా భవిష్యత్ ఏర్పాట్లు ఏమిటి అని అడిగింది. ఏకాగ్రతతో ప్రశాంతంగా దైవ ధ్యానంతో జీవించడం నా ఉద్దేశము అని చెప్పినప్పుడు ఆమె కూడా అదే అభిప్రాయం వ్యక్తం చేసింది. నా యవన దశలో నేను చాలా చురుగ్గా ఉండేవాణ్ణి. కానీ అనేక సంవత్సరాల జైలు జీవితం అనుభవించడాన్ని బట్టి ధ్యానపరుడనై ఏకాంత జీవితానికి అలవాటు పడ్డాను. నా హృదయంలో కలిగిన తీవ్రత అణిగిపోయింది. కమ్యూనిజం అంటే నాకు చింతలేదు. పరలోకపు పెండ్లి కుమారుని ఆలింగనంలో నిమగ్నుడనై ఉండిపోయాను. నన్ను హింసించిన వారి కోసం ప్రార్థిస్తూ అలాంటి వారిని హృదయపూర్వకంగా ప్రేమించగలిగాను. కఠిన బాధలతో జైలు జీవితం అనుభవిస్తుండగా ప్రభువైన యేసు మా మధ్యకు వస్తూ ఆదరించేవాడు. ఆయన సన్నిధిలో చెరసాల గోడలు వజ్రాల్లాగా మెరుస్తుండగా గది అంతా వెలుగుమయమైపోయేది. మా శరీరాలను బాధించే హింసకులు మా దృష్టిలోనే ఉండేవారు కారు. మేము ఆత్మతో పరవశులమైపోయేవాళ్లము. మా శ్రమల్లో కలిగిన ఆనందాన్ని రాజభవనంలో కూడా పొందలేము. ఎవరితోనూ దేనికోసమో పోరాడడం నాకిష్టం లేదు. చెరసాల విడిచాక నెమ్మదిగా దైవధ్యానం చేయడమే నా ఉద్దేశం. అయితే జైలులో ఉండి బయటికి వచ్చాక కమ్యూనిజం వల్ల కలిగిన భయంకరమైన ఫలితాలను చూడగలిగాను. మేము జైలులో అనుభవించిన హింసల కంటే కూడా ఇది అసహ్యంగా ఉన్నాయి. తమ నాయకులు, సంఘ కాపరులు, బిషప్పులు కూడా కమ్యూనిస్టు రహస్య పోలీసులకు సహాయం చేయడంలో తమ సొంత సంఘస్థులకే విరోధంగా పనిచేసినట్టు దుఃఖంతో ఒప్పుకున్నారు. కమ్యూనిస్టులు వారిని బలవంతం చేశారు. ఒకవేళ జైలుకు వెళ్ళడానికైనా సిద్ధపడి ఇంకెప్పుడూ అలాంటి పని చేయకుండా ఉంటారా అని అడిగాను. అందరూ అది వీలు కాదు అని చెప్పి తమను గురించి భయపడ్డం లేదుగాని రహస్య పోలీసులకు సహాయం చెయ్యకపోతే వారు ఒకవేళ దేవాలయాన్ని మూసివేస్తారేమో అన్న భయాన్ని వారు వ్యక్తం చేశారు. క్రైస్తవ మతైక విషయాలను కట్టుబాటులో ఉంచడానికి ప్రతి పట్టణంలో ఈ రహస్య పోలీసుల్లో ఒకడు తన ఇష్టం వచ్చినప్పుడల్లా ఒక సంఘ కాపరిని పిలిచి ఎవరెవరు ఆరాధనకు వస్తున్నారు, తరచుగా ప్రభురాత్రి భోజనాన్ని ఎవరెవరు తీసుకుంటున్నారు, ఎక్కువ సేవాశక్తి గలవారు ఎవరు, ఆత్మల సంపాదకుడు ఎవరు అని ప్రశ్నించడం వాడుక. ఇటువంటి ప్రశ్నలు వేయడానికి రహస్య పోలీసులకు అధికారం ఉంది. ఈ ప్రశ్నలకు సరియైన జవాబులు సంఘ కాపరి ఇవ్వకపోతే వెంటనే అతన్ని తొలగించి అతని కంటే ఎక్కువ సహాయం చేయగల మరొక కాపరిని వారే ఏర్పాటు చేస్తారు. ఒకవేళ ఎక్కడైనా అలాంటి కాపరి దొరకకపోతే అక్కడ చర్చిని మూసివేస్తారు.
చాలామంది సంఘ కాపరులు రహస్య పోలీసులకు ఇలా సహాయపడ్డారు. కొందరు అయిష్టంతో తోడ్పడ్డారు. కొందరు విధి లేక తమ సంఘ సేవను గురించిన విషయాలను తెలియచేశారు. మరికొందరైతే కమ్యూనిస్టు వారి వలలో చిక్కి అడిగిన వాటికంటే ఎక్కువే చెప్పేవారు. క్రైస్తవ యోధుల పిల్లలు ఎవరి సంరక్షణలో ఉంటున్నారో తెలుసుకుని ఆ కుటుంబాల ఆచూకీ చెప్పమని పిల్లలను బలవంతం చేసేవారు. ఒకవేళ వారు చెప్పకపోతే పాఠశాలలో స్థలం దొరకడం దుర్భద్యమైపోయేది. నేను ఒక బాప్టిస్ట్ సభకు వెళ్ళాను. అది కమ్యూనిస్టు వారి ఎర్రజెండా క్రింద జరుగుతోంది. ఈ క్రైస్తవ సభకు ప్రతినిధులను ఎంపిక చేసే అధికారం కమ్యూనిస్టులదే. మూతపడని దేవాలయాల్లో పనిచేసే సంఘ కాపరులంతా కమ్యూనిస్టుల చేత ఏర్పరచబడిన వారని నేను గ్రహించాను. క్రైస్తవ సంఘాన్ని నడిపించడానికి విశ్వాసులను నాస్తికులే నియమించడం ఎంత హేయమో! క్రైస్తవ్యాన్ని వ్రేళ్లతో పెరికి పారవేయడమే కమ్యూనిజం యొక్క ముఖ్య ఉద్దేశం. మతాన్ని గురించిన ప్రతి ఆలోచన, దేవుని గురించిన ప్రతి తలంపు ఈ విధంగా బహుహేయమైన భయంకరమైన అంటువ్యాధిలా అయిపోతుంది. లక్షలాది పాపకార్యాలు, దౌర్జన్య కార్యాలు దేవుని గురించిన బోధ కంటే ఎంతో మేలు అని లెనిన్ చెప్పాడు. లెనిన్ని అనుసరిస్తున్న కమ్యూనిస్టు పార్టీలన్నీ ఆ సిద్ధాంతానికి కట్టుబడిపోయాయి. వారి ఉద్దేశంలో మతం ఒక కొరుకుపుండు, ఒక క్షయవ్యాధి లాంటిది అని, అన్ని అంటు రోగాల కంటే కూడా భయానకమైనది. వారు నాస్తికత్వం అనే విషాన్ని పిల్లలకు, యువకులకు ఇచ్చి వారిని పాడు చేస్తుంటే బహిరంగ సంఘాలు ఆ విషానికి విరుగుడు విరుగుడు కాలేకపోయాయి. మా రాజధాని నగరం బుకారెస్టులో ఏ సంఘంలోనైనా ఒక సండే స్కూల్ కానీ యువజనుల కూటం కానీ మనం చూడలేము. క్రైస్తవ పిల్లలు అక్రమ జీవితంలో పెంచబడుతున్నారు. ఇదంతా చూశాక జైల్లో కమ్యూనిస్టుల చిత్రహింసల్లో కూడా వారిపై నాకు కలగని ద్వేషభావం ఇప్పుడు ఎన్నో విధాలుగా నాలో నుండి ఉబుకుతుంది. కమ్యూనిజం నాకు చేసిన కీడును బట్టి నేను దానిని అసహించుకోవడం లేదు గాని దానివల్ల దేవుని మహిమకు, క్రీస్తు నామానికి, కమ్యూనిస్టు దేశాల్లో నూరు కోట్ల ప్రజలకు కలుగుతున్న కీడును బట్టి అసహించుకోవడం తప్పనిసరి అయ్యింది. బీద రైతులు దేశం నలుమూలల నుండి నన్ను చూసేందుకు వచ్చి సమిష్టి రైతు విధానాన్ని గురించి చెప్పారు. తమవైన సొంత పొలాల్లో ద్రాక్ష పడగొట్టగలిగింది ఈ రహస్య సంఘమే అని నేను గ్రహించాను. నేను రుమేనియా విషయమే తలంచడం లేదు గాని సమస్త కమ్యూనిస్టు ప్రపంచం విషయం ఆలోచన చేస్తున్నాను. అయితే పాశ్చాత్యులు దీని విషయం చాలా నిర్లక్ష్యంగా ఉన్నట్లు గమనించాను. కొందరు పశ్చిమ దేశ సంఘ నాయకులు ఇలాంటి విషయాలను లెక్క చేయరు. విశ్వాస వీరుల పేర్లు వారి ప్రార్థనా పట్టీల్లో ఉండవు. వీరు కమ్యూనిస్టుల చేతుల్లో పడరాని హింసలు అనుభవించే సమయంలో వారికి ద్రోహం చేసిన రష్యా బాప్టిస్ట్ నాయకులు, ఆర్థోడాక్స్ ఆర్థోడాక్స్ సంఘ నాయకులు న్యూఢిల్లీలో జరిగిన ప్రపంచ క్రైస్తవ మహాసభలో గొప్ప గొప్ప సన్మానాలు పొందారు. రష్యా దేశంలో సంపూర్ణ మత స్వాతంత్రం ఉన్నదని వారు అందరికీ బోధించారు. కమ్యూనిస్ట్ దేశాల్లోని చెరసాలల్లో క్రైస్తవ భక్తులు సత్యం కోసం తిండి లేక పస్తులు పడుతుంటే వీరు ఘనంగా విందులు ఆరగించారు. ఈ సంగతులు ఏమాత్రం సహింపరానివి. నేను బయటికి వచ్చి అక్కడి పరిస్థితులను మీకు తెలియచేయాలని రహస్య సంఘ సభ్యులు నన్ను కోరారు. కమ్యూనిస్టులను నేను ప్రేమిస్తున్నాను, కానీ కమ్యూనిజాన్ని బహిరంగంగా నిందించాలని నిశ్చయించుకున్నాను. కమ్యూనిజాన్ని ఖండించకుండా సువార్త మాత్రమే చెప్పుకుంటూ పోవడం సరి అయిన పద్ధతిని నేను అనుకోను. మిశ్రితం కాని సువార్తను ప్రకటించుము అని నాతో కూడా కొందరు చెబుతున్నారు. ఇలా కమ్యూనిస్ట్ రహస్య పోలీసులు కూడా క్రీస్తునే ప్రకటించు, కానీ కమ్యూనిజం జోలికి వెళ్ళవద్దు అన్నారు. ఈ మిశ్రితం కాని సువార్త అంటే ఏమిటో నాకు అర్థం కావడం లేదు. బాప్తిస్మమిచ్చే యోహాను బోధించిన సువార్త మిశ్రితం కానిదా? దేవుని రాజ్యం సమీపించి ఉంది, మారు మనసు పొందండి అని మాత్రమే ఆయన చెప్పలేదు, కానీ హేరోదు నువ్వు దుర్మార్గుడివి అని కూడా చెప్పాడు. కనుక ఆయన తల నరికివేయబడింది. యేసు మిశ్రితం కాని కొండమీది ప్రసంగం మాత్రమే చెయ్యలేదు, కానీ అయ్యో శాస్త్రులారా, పరిసయ్యులారా, వేషధారులారా, సర్ప సంతానమా అని కూడా చెప్పాడు. ఇలాంటి మిశ్రితమైన బోధ చేసినందుకే వారు ఆయనను సిలువ వేశారు. కొండమీది ప్రసంగాన్ని గురించి పరిసయ్యులకు ఏ అభ్యంతరమూ లేదు. పాపాన్ని పాపమనే చెప్పాలి. నేడు ప్రపంచంలో అన్ని పాపాలను మించిన పాపం కమ్యూనిజమే. ఏ సువార్త కమ్యూనిజాన్ని ఖండించలేదో అది సరియైన సువార్త కానే కాదు. పశ్చిమ దేశాల్లో నేనెందుకు బాధపడాలి? కమ్యూనిస్టు దేశాల్లో పడిన బాధ కంటే పశ్చిమ దేశాల్లో నేను ఎక్కువ బాధపడుతున్నాను. మొదటి కారణం, నేను రహస్య సంఘంతో ఉండాలని కోరుతున్నాను. అది నాకు అమితానందాన్ని చేకూర్చుతుంది. కమ్యూనిస్టు దేశాల్లో మనుష్య కుమారునికి ఆయన అనుచరులకు తలదాల్చుకోవడానికైనా స్థలం లేదు. అక్కడ క్రైస్తవులు తమ కోసం బంగ్లాలు కట్టుకోరు. కట్టిన ప్రయోజనమేముంది? వారు పోలీసుల చేత పట్టబడగానే వారి ఆస్తులన్నీ జప్తు చేయబడతాయి. బైబిల్లో ఉన్నట్టు అక్కడ నీ తండ్రిని ముందు నీవు పాతిపెట్టలేవు. క్రీస్తును వెంబడించక ముందు నీ ఇంటివారి సెలవు తీసుకోలేవు. నీ తల్లి, నీ సహోదరులు ఎవరు? ఈ విషయంలో నీవు యేసుని పోలి ఉండాలి. దేవుని చిత్తాన్ని నెరవేర్చువారే నీ తల్లి, నీ సహోదరులు. శరీర సంబంధమైన బంధుత్వం కంటే ఆత్మ సంబంధమైన బంధుత్వమే దృఢమైనది. రహస్య సంఘం పేదరికంలో ఉన్న సంఘం, శ్రమలు అనుభవిస్తున్న సంఘం. అందులో నులివెచ్చని క్రైస్తవులు లేరు. నేడు ఈ సంఘంలో జరిగే ఆరాధన పంతొమ్మిది వందల సంవత్సరాల క్రిందటి ఆది సంఘంలో జరిగిన ఆరాధన లాగానే ఉంటుంది. అక్కడ బోధకులకు పెద్ద వేదాంతమేమీ రాదు. పేతురు వలె ప్రసంగ క్రమం తెలియని వారు. బైబిళ్ల కొరత ఎంతో ఉంది. అందువల్ల అనేకులకు బైబిల్ వచనాలే రావు. అనేక మంది బోధకులు బైబిళ్ళు లేకుండానే జైలు జీవితాన్ని గడపాల్సి వస్తుంది. అయినా వారంతా దేవుణ్ణి తమ ప్రేమగల తండ్రిగా భావిస్తారు. నన్ను ఆయన చంపినా నేను ఆయన యందే విశ్వాసముంచుతాను అని చెప్పిన యోబులాగానే వారు ఉన్నారు. సిలువలో విడువబడినప్పటికీ దేవుణ్ణి తండ్రి అని పిలిచిన యేసువలే ఉన్నారు. రహస్య సంఘంలోని ఆధ్యాత్మిక సౌందర్యాన్ని, ఆసక్తిని చూసిన తరువాత జీవం లేని కొన్ని పశ్చిమ దేశ సంఘాలను చూసిన వారు ఎవరైనా బాధపడక తప్పదు. పశ్చిమ దేశాల్లో నవనాగరికత క్షీణదశలో ఉండడం నేను చూస్తుంటే కమ్యూనిస్టు జైళ్లలో పొందిన బాధ కంటే ఎక్కువ బాధ పొందుతున్నాను. ఈ శతాబ్దంలో ప్రజారాజ్యం, నాగరికత యూరప్ ఖండంలో సగం నశించింది. మిగతా పశ్చిమ దేశాలు నిద్రలో ఉన్నాయి. నిద్ర విశ్రాంతి ఎరుగని అపూర్వ శక్తి ఒకటి ఉంది. అదే కమ్యూనిస్టు శక్తి. వారు తమ సిద్ధాంతాలను అన్ని చోట్ల బోధిస్తున్నారు. ధనికులు నివసించే విశ్రాంతి భవనాల్లో, కళాశాలల్లో, పేదలు నివసించే వీధుల్లో, సంఘాల్లో బహు ఆసక్తిగా వారి విశ్వాసాన్ని ప్రచారం చేస్తున్నారు. సత్యం కోసం క్రైస్తవులమైన మనం అర్ధహృదయంతో పనిచేస్తుంటే అసత్యం కోసం వారు పూర్ణ హృదయంతో పనిచేస్తున్నారు. ఇలా ఉండగా పశ్చిమ వేదాంతులు స్వల్పమైన విషయాలను గురించి చర్చిస్తున్నారు. నేటి క్రైస్తవ పత్రికలను గమనిస్తే ఇట్టి స్వల్ప విషయాలే చూడగలం. కమ్యూనిజంలోని భయంకరత్వాన్ని గూర్చి, రహస్య సంఘం పొందుతున్న అతి ఘోరమైన హింసలను గురించి బహు కొద్దిగా మాత్రమే వాటిలో కనబడుతుంది. వేదాంత విషయాలు, ఆచారాలు మొదలైన చిన్న విషయాలపై దీర్ఘవాదాలు వారు చేస్తున్నారు. ఇది అత్యంత దుఃఖకరమైన సంగతి. స్వల్ప విషయాలపై వాదాలు చేయకుండా కమ్యూనిజాన్ని అరికట్టడానికి అందరూ ఏకీభవించాలి. పశ్చిమ దేశాల్లో నేను బాధపడ్డానికి మరో కారణం ఉంది. కమ్యూనిస్ట్ దేశాల్లోని రహస్య సంఘ శ్రమలు పెరుగుతూ ఉంటే నేను అక్కడ లేకపోయినా కూడా వారితో పాటు నేను శ్రమపడుతూనే ఉన్నాను. కమ్యూనిస్ట్ దేశాల్లో విశ్వాసులు అనుభవిస్తున్న క్రూర హింసలను గురించి తలంచినప్పుడు నేను గడగడ వణుకుతున్నాను. ఇంత ఘోర హింసల్ని భరిస్తున్న తోటి విశ్వాసులకు, సహోదరులకు ఏమీ సహాయం చేయకుండా మౌనంగా ఉన్న పాశ్చాత్యుల్ని చూసి కూడా వణుకుతున్నాను. ఇలాంటి భక్తుల్ని హింసిస్తున్న వారికి రానున్న నిత్య దండనను గురించి కూడా నేను తలంచుకుని వణుకుతున్నాను. ఇంత పెద్ద పోరాటంలో వంతు పుచ్చుకోక నా సొంత విషయాలను చూసుకోవాలని నా కోరిక. ఏకాంతంలో ఉంటూ విశ్రాంతి తీసుకోవాలన్న కోరిక నాలో ఉంది. కానీ అది అసాధ్యం. కమ్యూనిజం వ్యాప్తి చెందుతోంది. కమ్యూనిస్టులు టిబెట్ను స్వాధీనం చేసుకున్నప్పుడు ఆధ్యాత్మికవాదులనందరినీ అంతమొందించారు. మా దేశంలో కూడా అలాగే చేయాలని ప్రయత్నిస్తున్నారు. క్రైస్తవ దేవాలయాలు మూసివేశారు. విదేశీయులను మోసగించడానికి మచ్చుకు ఏవో కొన్ని మాత్రం వారు వండనిచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో నేను మౌనంగా ఉండడం ఎలా సాధ్యపడుతుంది?
ఈ పోరాటం నాకు ప్రాణాంతకమైనదైనా నేను దీనికి నాయకత్వం వహించక తప్పదు. ఒకవేళ నేను ఎప్పుడైనా అకస్మాత్తుగా కనబడకుండా పోతే నన్ను కమ్యూనిస్టులు బలవంతంగా ఎత్తుకుపోయారని మీరు గ్రహించాలి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో వారు నన్ను అలాగ ఎత్తుకుపోయి నా పేరు మార్చి జైల్లో వేశారు. ఇదే మళ్ళీ మళ్ళీ జరగవచ్చు. ఒకవేళ నేను చనిపోతే దానికి కూడా కమ్యూనిస్టుల ఎత్తుగడలే కారణమని నమ్మండి. ఇతరులు నన్ను చంపవలసిన కారణం ఏమీ లేదు. నేను దొంగనని, వ్యభిచారినని, పురుష సంయోగినని, అబద్ధాల కోరునని ఎప్పుడైనా కమ్యూనిస్టులు వదంతి పుట్టించినా ఆశ్చర్యపడిపోనక్కర్లేదు. ఎందుకంటే వారు మేము నీ పేరు చెడగొడతాం అని ఇదివరకే బెదిరించారు. నేను అమెరికన్ సెనెట్ ఎదుట సాక్ష్యమిచ్చిన సంగతి రుమేనియా దేశ కమ్యూనిస్టులు విని నన్ను చంపడానికి తీర్మానించుకున్నట్టు నాకు తెలిసింది. నా మూలంగా రుమేనియాలో ఉన్న నా స్నేహితుల శ్రమ నా స్నేహితులు శ్రమల పాలవుతున్నారు. అయినా నేను మౌనంగా ఉండలేదు. నేను చెబుతున్న విషయాలను జాగ్రత్తగా పరిశోధించడం మీ బాధ్యత. నాకు కలిగిన శ్రమలు, హింసల విషయం మీరు వింటున్నప్పుడు కమ్యూనిజం ఎంత భయంకరమైనదో మీరు ఊహించవచ్చు. నిద్రాలోకం మేల్కొనాలి. నాకు మరో బాధ ఉంది. నా సన్నిహిత స్నేహితులు కొందరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. కమ్యూనిస్టులను నేను ద్వేషిస్తున్నట్టు వారు భావిస్తున్నారు. అది ఏమాత్రం నిజం కాదు. మీ శత్రువుల్ని ప్రేమించండి, మిమ్మల్ని శపించే వారిని దీవించండి అని చెప్పిన యేసే ఒకసారి శాస్త్రుల్ని పరిసయ్యుల్ని నిందించాడు కూడా. ఇది ఒకదానికొకటి ప్రతికూలంగా ఉన్నాయని ఒక యూదు రచయిత రాశాడు. అది కేవలం తప్పు. పరిసయ్యుల్ని బహిరంగ గద్దించినప్పటికీ యేసు లోలోపల వారిని ప్రేమించాడు. అలాగే నేను కమ్యూనిస్టుల్ని, సంఘాల్లో వారి ప్రతినిధుల్ని ప్రేమిస్తున్నాను, కానీ వారి విధానాలను ఖండిస్తున్నాను. కమ్యూనిస్టుల్ని ఆడిపోసుకోవడం మాని ఆధ్యాత్మిక విషయాలనే బోధించు అని తరచుగా నన్ను హెచ్చరిస్తున్నారు. జర్మన్ వారి శ్రమలు అనుభవించిన ఒక క్రైస్తవుణ్ణి నేను కలుసుకున్నాను. నేను క్రీస్తును బోధి బోధిస్తున్నంత కాలం అతడు నాతో సహకరించగలనన్నాడు. అయితే ఎప్పుడైతే కమ్యూనిజానికి వ్యతిరేకంగా ఒక మాట నేను చెప్పానో తక్షణం అతడు నన్ను వదిలేస్తానని హెచ్చరించాడు. అప్పుడు నేను, మీ దేశంలో హిట్లర్ కాలంలో అతన్ని ఎదిరించిన వారు పొరపాటు చేశారంటావా అని, వారు బైబిల్ గురించి మాత్రమే మాట్లాడి హిట్లర్ను ఏమాత్రం ఖండించకుండా ఉండవలసింది అంటావా అన్నాను. అప్పుడతడు, హిట్లర్ అయితే అరవై లక్షల మంది యూదుల్ని చంపివేశాడు కనుక అతన్ని అంతా ద్వేషించడంలో తప్పులేదు అన్నాడు.
దానికి నేను, అయితే కమ్యూనిజం మూడు కోట్ల మంది రష్యనుల్ని, ఇంకా కోట్లాది చైనా దేశస్థుల్ని, మరి ఇతరులు అనేకుల్ని చంపించింది. యూదుల్ని కూడా వారు చంపారు. యూదుల్ని చంపినప్పుడే మనం వారిని ఎదిరించాలి, కానీ ఇతరులను చంపినప్పుడు వద్దా అన్నాను. అది వేరే విషయం అని తప్పించుకున్నాడు. చెప్పడానికి అతని వద్ద సమాధానం ఏమీ లేదు. హిట్లర్ కాలంలోనూ కమ్యూనిస్టుల కాలంలోనూ నేను దెబ్బలు తిన్నాను. అంతా ఒకటే, భేదమేమీ లేదు. రెండూ బహు ప్రమాద బాధాకరమైనవే. కమ్యూనిజంతో మాత్రమే కాక అనేక విధాలైన పాపాలతో క్రైస్తవులు పోరాడాల్సి ఉంది. కమ్యూనిజం ఒక్కటే మన సమస్య కాదు. అయితే క్రైస్తవ్యానికి ఉన్న మహాభయంకర శత్రువుల్లో కమ్యూనిజం ఒకటి. దీనికి విరోధంగా మనం ఐక్యపడాలి. క్రీస్తులో ఉండాలనుకోవడం క్రీస్తులా ఉండాలి అనుకోవడమే మానవ లక్ష్యం కావాలి. దీనిని ఎలాగో నిరోధించడమే కమ్యూనిజం యొక్క ఏకైక లక్ష్యం. వారు మత విరోధులు. మరణం తర్వాత మానవుడు కేవలం మన్నైపోతాడని, వాడు ఆత్మలేనివాడని వారి నమ్మకం. పదార్థమే ప్రాముఖ్యము అన్న విధానాన్ని వారు విశ్వసిస్తారు. వారు తమ వార్తాపత్రికలో ఇలా వ్రాశారు: మతం అనేది కమ్యూనిజానికి వ్యతిరేకం. మతాన్ని రూపుమాపడమే కమ్యూనిజం యొక్క ప్రథమ కర్తవ్యం. మా కార్యక్రమం ప్రకారం మతాన్ని చావు దెబ్బ కొట్టి ఒక నాస్తిక సంఘాన్ని ఆవిర్భవింపచేస్తాం. అప్పుడు ప్రజలు మత బంధకాల నుండి సంపూర్ణ స్వాతంత్రాన్ని శాశ్వతంగా పొందుతారు. క్రైస్తవ్యం, కమ్యూనిజం కలిసి సహజీవనం చేస్తాయా అన్న ప్రశ్నకు కమ్యూనిస్టులు ఇలా జవాబిస్తున్నారు: మతాన్ని చావు దెబ్బ కొట్టాలి, అప్పుడు కమ్యూనిజం బతుకుతుంది.